హాయ్ అండి, welcome to our channel. మనము మహాభారతం ఇరవై ఇరవయో ఎపిసోడ్కి వచ్చేసాము. మనం ఈరోజు చాలా బాగుంటుంది ఈ ఎపిసోడ్ అయితే, పూర్తిగా వినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పాండవులు చనిపోయారు అని అందరూ అనుకుంటూ ఉంటారు, కానీ పాండవులు ఎక్కడ ఉన్నారు ఏంటనేది కృష్ణుడికి తెలుసు కదా. కృష్ణుడు రుక్మిణీదేవి కూడా ఇలానే అనుకు అంటే గోకులంలో రుక్మిణీదేవి కూడా ఇలానే అనుకుంటూ ఉంటుంది. నేను అర్జునుడితో మళ్ళీ మాట్లాడలేకపోయాను, కుంతీమాత దగ్గర ఆశీర్వాదం తీసుకోలేకపోయాను, ఇలా ఎందుకు జరిగింది అని బాధపడుతూ ఉంటే కృష్ణుడు రుక్మిణీదేవికి చెప్తాడనమాట. వాళ్ళిద్దరూ సముద్రపు ఒడ్డున నడుస్తూ ఉంటారు. అప్పుడు చెప్తాడు, మనం ఎన ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు అని అంటాడు. ఎందుకు అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తే అక్కడ మన పాదాలు ఉన్నాయి కదా అని చెప్పి చూపిస్తాడు. ఆ పాదాలు కొంచెం సేపటికి అలలకి కనిపించవన్నమాట. అప్పుడు మళ్ళీ చూడు, ఇప్పుడు చూడు అని అని అడిగితే రుక్మిణీదేవి ఏమైంది, ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు అంటే, ఇందాక మనము నడిచి వచ్చాము, పాదాలు నీటి అలలు వచ్చి తీసుకు మళ్ళీ యథావిధిగా చేశాయి, కానీ అంత మాత్రం చేత మనుషులు దానికి సంబంధించిన మనుషులు లేరు అని కాదు, వాళ్ళు బతికే ఉంటారు అని అని చెప్పి చెప్తాడు రుక్మిణీదేవికి. పాండవులు చనిపోలేదు, నేను వాళ్ళని త్వరలోనే కలుస్తాను అనని చెప్తాడన్నమాట. సమాజంలో మార్పు కోసం పుట్టారు, అది నెరవేరాలి కదా. ప్రజలు ధర్మపాలన ఎలా ఉంటుందో చూడాలి. అధర్మపాలన పోయి ధర్మపాలన వచ్చే వరకు ఆ ఈశ్వరుడు చేయవలసిన కార్యం ఇంకా మిగిలే ఉంది అని చెప్పి చెప్తాడు. పాండవులు నేను తొందరలో పాంచాలపు దేశంలో కలుస్తాను అంటాడు. ఎందుకు పాంచాలం దేశంలోనే కలుస్తారు స్వామి అని అని చెప్పి రుక్మిణీదేవి అడుగుతుంది. ఎందుకు అంటే పాంచాలంలో అధర్మం అనే పంకిలంలో ధర్మం అనే కమలం వికసిస్తుంది. అక్కడ ఎంతటి శక్తి ఉద్భవిస్తుంది అంటే సమస్త ఆర్యావర్త భవిష్యత్తును అది మార్చగలదు. ఆ శక్తిని రక్షించడానికి నేను అక్కడికి వెళ్ళాలి అంటాడు. ఎవరి నుంచి రక్షించాలి అని చెప్పి రుక్మిణీదేవి అడుగుతుంది. పాంచాలపు దేశు నరేషుడు అయినటువంటి ద్రుపదుడు ద్రుపదుడి నుంచి పాంచాల నరేషుడు తెలుసుకున్న అని అని చెప్పి చెప్తాడు. అయితే పాంచాలపు దేశపు నరేషుడు గురించి మనం కాసేపు చెప్పుకుందాము. ఇంకా కారాగారంలో ఒక కారాగారంలో శిఖండి ఋషులను బంధించి బంధించిన ఋషులను చెప్తూ ఉంటుంది. మీరు పూజలు చేయాలి, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. శిఖండి అంటే పాంచాలపు దేశపు ద్రుపదుడి కూతురు అన్నమాట. ఫస్ట్ మొదటగా పుట్టిన ఆమె భవిష్యత్తు ఏంటి అనేది మళ్ళీ మనం చెప్పుకుందాము, ఎలా పుట్టింది ఏంటి అనేది. శిఖండి అంటే అంబ అంబ చనిపోయిన తర్వాత శిఖండిగా జన్మించింది అన్నమాట భీష్ముడి చావు కొరకు. అది నెరవేరలేదు అని చెప్పి నాకు కొడుకు కావాలి, కూతురుతో ఇది సాధ్యం కాదు అని చెప్పి ద్రుపదరాజు కొడుకు కోసం పూజలు చేయిస్తూ ఉంటాడు. ఆ పూజలు చేయిస్తూ ఎవరిని చంపాలి అని అంటే భీష్ముడు ప్లస్ ఈయన ద్రోణ ద్రోణుడు ఉన్నాడు కదా, ద్రోణాచార్యుడు ఈయన స్నేహితుడు కదా, అవమానించి పంపిస్తే మళ్ళీ ఆయన పాండవుల చేత యుద్ధం చేపించి మొదటి యుద్ధం పాండవులు చేసిన మొదటి యుద్ధము అర్జునుడు ఏంటంటే ద్రో ఈ ద్రుపదుణ్ణి ఓడించి ద్రోణాచార్యుడు పాదాల చెంతకు తీసుకొస్తాడు. అప్పుడు సగరాజ్యం తీసుకొని పంపిస్తాడన్నమాట. అది ఈయన మనసులో పెట్టుకొని ఉన్నాడు కదా ద్రుపదుడు. వాళ్ళని ఓడించడానికి ద్రోణుణ్ణి చంపడానికి ముందుగా స్నేహితుడు కా అని చెప్పి ఇట్లాగా నేను ఇట్లా అన్నానని చెప్పి ఇట్లా చేశాడు కదా. ఒకటి ద్రోణుణ్ణి చంపడానికి, పాండవుల్ని ఓడించడానికి నాకు పుత్రుడు కావాలి అని చెప్పి ఋషుల చేత నా చెప్తూ ఉంటాడు. అక్కడికి అప్పుడే ఒక యాజమహర్షి వస్తాడన్నమాట. ఒక మాట చెప్తాను, మీరు ఋషులను చంపి మీరు నరకప్రాప్తి కలుగుతుంది, ఇది ఎందుకు అని చెప్పి ద్రుపదుడికి చెప్తాడు. మీరు ఇలా చెయ్యవద్దు, నేను ఒక యజ్ఞం చేస్తాను, కానీ మీకు పుత్రుడు జన్మిస్తాడు, కానీ ముందుగా పుత్రిక మీకు పుత్రుడు మీరు పుత్రికను కూడా స్వీకరించాలి, ఇద్దరూ పుడతారు అనే దేవతల అనుగ్రహంతో, అయితే మీరు పుత్రికను కూడా స్వీకరించాలి అంటారు. ద్రుపదరాజు అంటాడు, పుత్రిక తన పితృదేవుని గౌరవ మర్యాదలను కాపాడలేని వారికి జరిగిన వారికి జరిగిన పరాభవానికి ప్రతీకారం ఏ విధంగా తీర్చుకోగలదు పుత్రిక అయితే? పుత్రికతో మాకు ఎటువంటి సంబంధము లేదు. ఆల్రెడీ శిఖండి శిఖండిని ఉద్దేశించి తిడుతుంటాడన్నమాట, ఆమె ఏం చేయలేకపోతుంది అని చెప్పి. ఈ శిఖండి ఆమె జన్మించినప్పుడు కూడా అందరూ ఇదే విధంగా చెప్పారు, భీష్ముణ్ణి మరణానికి కారణం ఏమవుతుంది అని. కానీ ఇంతవరకు ఏమీ చేయలేదు. మా పితృదేవుడు అవమాని అవమానింపబడ్డాడు, వాడు తన పై తీవ్ర ప్రతీకారం తీర్చుకుంటుందని ఆశతోనే పితృదేవుడు పరలోకానికి వెళ్ళాడు. మా తండ్రి గారు కూడా ఇదే నమ్మకం పెట్టుకొని శిఖండి మీద, కానీ నాకు ఇంతవరకు పుత్రుడు కలగలేదు. అలాంటి పుత్రుణ్ణి పొందడానికి, ఒక పుత్రికను పొందడానికైతే సరే, నేను ఒక ఆమె ఒక మూల పడి ఉంటుంది నా రాజభవనంలోనే, నాకు మాత్రం పుత్రుడే కావాలి అని చెప్పి చెప్తాడు. యాజమహర్షి చెప్తాడు, ఈ విశ్వంలోని పుత్రికను పొం ఈ విశ్వంలో అన్నింటికన్నా పుత్రికను పొందడమే అన్నింటికన్నా గొప్ప వరము. మీరు మర్చిపోయినట్టు ఉన్నారు ద్రుపదరాజా. కేవలం ఒక పుత్రికకు జన్మించినటువంటి వారు ఆ దక్షుడు మనం ప్రజాపతి అంటాము. జన్మని ఇచ్చాడు కదా ప్ర దక్షుడు పార్వతీదేవికి, ఆయన్ని మనం ప్రజాపతి అంటాం. వారి పుత్రిక మాధ్యమం కారణంగానే సకల జీవరాశి జన్మించింది. ద్రుపదరాజా, ఈ సత్యాన్ని మీరు అర్థం చేసుకోండి. యజ్ఞం వలన కలిగిన స్త్రీ సకల ఆశలను పూర్తి మీ సకల ఆశలను పూర్తి చేయగలదు. ఆమె సవ సమస్త ఆర్యావర్తంలోనూ ధర్మాన్ని స్థాపించడానికి కారణం కాగలదు. ఆ కన్య ఇతిహాస ప్రవాహాన్ని మార్చగలదు. రానున్న భవిష్యత్తుకు నూతన రూపం ఇవ్వగలదు. ద్రుపదుడు మరణానికి ఈ ద్రుపదుడు ఈ యజ్ఞానికి ఒప్పుకుంటాడు. సరే, యజ్ఞము చేయండి, మీరు ఈ యజ్ఞం చేయకుండా ఉంటే మీరు మిమ్మల్ని కూడా నేను చంపేస్తాను, నా కొడుకు నాకు కొడుకుని ప్రసాదించకుండా ఉంటే ఆ ఈశ్వరుడి అనుగ్రహం వల్ల అని చెప్పి యజ్ఞాన్ని యజ్ఞానికి ఒప్పుకుంటాడు. ఇది ఇలా ఉంటే పాండవులు అడవి మార్గాన పాంచాలంలోకి ఒక ప్రాంతంలో ఇల్లు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కుంతీమాత దిగులుగా కూర్చుని ఉంటుంది. అడవికి వెళ్ళిన పండ్లు తీసుకొని వచ్చాడు అర్జునుడు. అవి చూసి భీముడు, ముందు తినేసి తర్వాత పని చేసుకుందాం. దుర్యోధనుడు నుంచి నా రా దుర్యోధనుడు నా భవనాన్ని లాక్కోగలడు, కానీ నా దంతాలు నా భోజనము వాడు లాక్కోలేడు, వాడు సంతోషాన్ని లాక్కోలేడు. ఎందుకంటే నేను ఎప్పటికీ తింటూనే ఉంటాను, అప్పటి ఎప్పటి వరకైతే తింటూ ఉంటానో అప్పటి వరకు నాకు ఎలాంటి బాధలు ఉండవు అంటాడు. ఆ మాటలకు అందరూ నవ్వేస్తారు ఒక్కసారిగా. అంత బాధలో ఉన్నా కూడా భీముడు అందరినీ నవ్వించడానికి ఆ మాట అంటాడన్నమాట. అందరూ భోజనము తిందాము రండి అని చెప్పి కూర్చుంటారు. వాళ్ళు తెచ్చిన పండ్లు దుంపలు చూసి కుంతీదేవి బాధపడుతుంది. ఒకరికొకరు తినిపించుకుంటూ సంతోషంగా తింటారు. మేము ఉన్నంత వరకు నీ మీరు కన్నీరు కార్చరాదు మాత, ఇతరుల ముందు తల వంచరాదు అని చెప్పి చెప్తారు. ఇది ఇలా ఉండగా అక్కడ పాంచాల దేశంలో ద్రుపదరాజు యజ్ఞము మొదలుపెట్టేశారు. పాండవులు ఉన్నది అడవిలో కదా, తినేసి పడుకొని ఉంటారన్నమాట. ఆ సమయంలో ఏదో ఒక అలికిడిగా అయినట్టు అని అనిపిస్తుంది. ఏమిటా అని చూస్తే ఋషులు వారు ఒంటి మీద దెబ్బలు చూసి అర్జునుడు వాళ్ళకి ఈ ఏమిటి వాళ్ళు ఇలా భయపడుతూ ఉన్నారు, ఈ ప్రమాదాలు, మీరందరూ ఈ పరిస్థితికి రావడానికి కారణం ఏమిటి అని చెప్పి వాళ్ళని తీసుకొని వస్తాడు. పాంచాలం నుంచి వచ్చాము, పాంచాలరాజు మమ్మల్ని ఓడి మమ్మల్ని దా బంధించి ఉంచాడు, అక్కడి నుండి విముక్తులై వస్తున్నాము అంటారు. అర్జునుడు ఆశ్చర్యంగా చూస్తాడు. వాళ్ళను తీసుకుని వచ్చి వారికి ఆహారాన్ని పెట్టి వారిని క్షమించమని అడుగుతాడు. మీరు భయపడడానికి నేను కారణమయ్యానా అని చెప్పి అడుగుతాడు. వద్దు నాయనా, మీరు మీ మీరు క్షమించమని అడగవద్దు, మేము భయపడి ఉన్నాము, అందుకు మేము అలా అనుకున్నాము అంతే. ఆ అయినా మిమ్మల్ని ఎందుకు బంధించారు, మీరు ఋషులు కదా, మిమ్మల్ని కూడా బంధిస్తారా అని చెప్పి అడుగుతారన్నమాట. వా ఇందులో వారి దోషం ఏమీ లేదు. వారు అవమాన భారంతో కుంగిపోయి ఉన్నారు. ద్రోణుణ్ణి మస్తకాన్ని ఖండించాలని, ద్రోణాచార్యుడి మస్తకాన్ని ఖండించాలని, ఒక పుత్రుణ్ణి పొందాలని అనుకుంటున్నారు. పాండుపుత్రులను కూడా పరాజితులను చేయాలి అనుకుంటున్నారు అని చెప్తారు వీళ్ళు. పాండవులకు చెప్తారు ఆ ఋషులు. పాండవులను పరాజితులను చేస్తే చెయ్య చెయ్యగలిగినటువంటి పుత్రుడు కావాలి అంటాడు అంటాడు భీముడు అంటాడు. మేము ఆ యజ్ఞంలో పరా పరాజితులము చేసేటువంటి కుమా పుత్రుడు పుడతాడా అని అని చెప్పి భీముడు అంటాడు. యాజ మహర్షి వచ్చి మమ్ము రక్షించి అక్కడ అంటే తీసుకొని వచ్చిన ఋషులు అంటారు, యాజ మహర్షి అనే ఒక ఋషి వచ్చారు, మమ్మల్ని రక్షించి నేను మీకు యజ్ఞం చేస్తాను, వాళ్ళని పంపించేయండి అని మమ్మల్ని కాపాడి పంపించాడు. పుణ్య అటువంటి పుణ్యాత్ముడు ఆయన ఆయన జీవితం అంతా యాచించిన పుణ్యంతో వా ఈశ్వరుణ్ణి ప్రార్థించి నేను ఒక యజ్ఞం చేస్తాను, ఒక పుత్రుణ్ణి ప్రస ప్రసాదించు అని అడిగారు. ఈ సమయంలో అటువంటి యజ్ఞమే జరుగుతూ ఉండవచ్చు పాంచాల దేశంలో అని చెప్పి యజ్ఞం పాంచాల అని చెప్తారు. ఇంతలో అక్కడ యజ్ఞము పూర్తయింది. యాజమహర్షి అంటాడు, కోరుకోండి ద్రుపదరాజా, మీకు ఎటువంటి పుత్రుడు కావాలో కోరుకోండి ద్రుపదరాజా అంటాడు. ద్రుపదుడు అంటాడు, పుత్రుడు ఎలా ఉండాలి అంటే తన తండ్రి మనోవాంఛని తీర్చేలా ఉండాలి. తన ఖడ్గాన్ని నా ఖడ్గాన్ని ఆహుతిలో వేసి నేను అర్థిస్తున్నాను, నా పుత్రుడు వారి క్రోధం ఖడ్గం సమానంగా ఉండాలి, ద తీక్షణంగా ఉండాలి అంటాడు. నా కవచం అగ్నికి ఆహుతి చేసి అర్థిస్తున్నాను, నా పుత్రుడు ఆత్మాభిమానం కవచం వలె ఉండాలి. నా రక్తాన్ని ఆహుతి చేసి అర్థిస్తున్నాను, నా పుత్రుడికి తన రక్తంలో అణువణువు ప్రతీకారం నిండి ఉండాలి అని చెప్పి ఈ ద్రుపద మహారాజు తన రక్తాన్ని కూడా అగ్నిలో పోసి అడుగుతాడన్నమాట. ఆ అగ్నిలో నుంచి ఆ ద్రోణు అడుగుతాడు, ఆ ద్రోణాచార్యుడి శిరస్సును ఖండించి నా చరణాల వద్ద సమర్పించగలిగేటువంటి పుత్రుడు నాకు కావాలి అని చెప్పి అలాంటి పుత్రుణ్ణి ప్రసాదించు అని చెప్పి దేవతలను అడుగుతాడు. దేవతలందరూ కలిసి అగ్నిలో నుంచి ప్రకాశించుటువంటి ఒక భా ఒక వ్యక్తిని ప్రసాదిస్తారు. అతను పేరు నా దృష్టజ్ఞుడు అంటారు. ఈ దృష్టజ్ఞుడు పుడతాడన్నమాట. అగ్నిలో నుంచి అగ్నిలో నుంచి పుడతాడు ఆయన. నా ప్రియ పుత్రుడు దృష్టజ్ఞుడు అంటాడు ద్రుపదరాజు. నా ప్రియ పుత్రుడు దృష్టజ్ఞుడు అని పిలుచుకో అనుకుంటూ ఉంటాడు. ఆ అగ్నిలో నుంచి ఆయన ఆయన ఆ అగ్నిలో నుంచి నేరుగా వచ్చి తన తండ్రి పాదాలకి నమస్కరిస్తాడు. నన్ను ఆశీర్వదించండి పితృదేవా, నేను నా దేహాన్ని నీ నీవు మీ ఆదేశాన్ని పా పాటించడం కోసం నా ప్రాణం సైతం అర్పిస్తాను అని చెప్పి తండ్రి తండ్రి పాదాలకి నమస్కరిస్తాడు. దృష్టజ్ఞుడు ఆశీర్వదిస్తూ నా పుత్రుడు అయినటువంటి దృష్టజ్ఞుడు అని ఆయన ఆయన ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్న వాటి యజ్ఞం ఫలించి ఆయనకి కొడుకు పుట్టిన సంతోషంలో చెప్తూ ఉంటాడు. ఒక పక్క శిఖండి బాధపడుతూ ఉంటుంది, నా తండ్రి నన్ను అవమానిస్తున్నాడు అన్నట్టుగా, నాకు కొడుకు కావాలి అని చెప్పి ఎన్నో యజ్ఞాలు పూజలు చేశాను, ఎప్పటికి ఫలించింది అని చెప్పి ద్రుపదుడు సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటాడు. ఇంతలో పాండవులు చెప్తూ ఉంటారు, ఋషులు మేము ఋషులు పాండవులతో చెప్తూ ఉంటారు అన్నమాట. ఋషులు, యాజమహర్షి చేసిన పుణ్యం అంతా మేము చెయ్యలేదు, ఆయనకు మేము పుత్రుణ్ణి ఇవ్వలేకపోయాము, అందుకని మాకు ఇట్లా శిక్షలు విధించాడు. కానీ ఆ ద్రుపద మహారాజుకి పుత్రభాగ్యం లేదు, వారికి కేవలం పుత్రిక భాగ్యం మాత్రమే ఉంది. అంటే పుత్రుడి వలన ఆయనకి ఒరిగేది ఏమీ లేదు, పుత్రిక వలన మాత్రమే ఆయనకి ఆయన ఆశ నెరవేరుతుంది అని అని చెప్పి చెప్తాడు. ఎవరు? ఋషులు పాండవులతో చెప్తారు. అప్పుడు వాళ్ళు అర్జునుడు అడుగుతాడు, అంటే దాని అర్థం ఏమిటి ఋషివర్య అని అడుగుతాడు. అంటే అర్జునుడు అంటే ఆ పుత్రిక కేవలం పాంచాలానికే కాదు, అంటే ఆ అర్థం ఏమిటంటే ఆ పుత్రిక కేవలం పాంచాల రాజ్యానికి ఆ పుత్రిక కేవలం పాంచాల రాజ్యానికే కాదు, సమస్త ఆర్యావర్తం యొక్క భాగ్యాన్ని మార్చగలదు అనని యాజమహర్షి చెప్పాడు అనని ఋషులు చెప్తారు. ఎవరికి? పా పాండవులకి చెప్తారు. ఓహో, అంతటి తేజస్సు కల ఆమె అతనికి అగ్నిలో నుంచి జన్మిస్తుంది అని చెప్పి ఆ ఋషులు పాండవులకి చెప్తూ ఉంటారు. కుంతీదేవి అనుకుంటూ ఉంటుంది, నా పుత్రులని ఓడించగల శక్తిమంతుణ్ణి పుట్టించాలని చూస్తున్నారా అని ఆమె ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఎలాంటి పుత్రిక కలుగుతుంది అని ఆయనకి ఆశ్చర్యంగా అందరూ వింటూ ఉంటారు ఋషులు చెప్పింది. అయితే మనము ఇరవయో ఎపిసోడ్లో ఇంతవరకు చెప్పుకున్నాము. రేపటి ఎపిసోడ్లో ఆమె ద్రౌ ద్రౌపదీదేవి ఎలా జన్మించింది, ఆమెకి తండ్రి నుంచి ఎలాంటి శాపాలు పుట్టుకతోనే మొదలయ్యాయి, ఆమె కష్టాలకి కారణం ఆమె పుట్టుకతోనే వచ్చాయి అన్నది మొత్తము రేపు ఎపిసోడ్లో చెప్పుకుందాం. చాలా బాగుంటుందండి ఎపిసోడ్, రేపు తప్పకుండా చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Shikhandi ఎలా పుట్టింది, ఎవరి ప్రాణాలు తీయడానికి పుట్టింది, ద్రౌపది పుట్టకి కారణము అన్నీ చెప్పుకున్నాం కదా. రేపటి ఎపిసోడ్లు చాలా చాలా బాగుంటుంది, చూసేయండి.